అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఎందుకో చెప్పండి. ఎందుకంటే మా ఇంట్లో dragon fruit చెట్టు ఉందండి. దానికి ఎన్ని కాయలు కాసినాయో మీరే చూడండి, వీడియో మొత్తం చూడండి. రండి చూపిస్తా. ఇదిగోనండి dragon fruit చెట్టు. దీనికి ఎన్ని కాయలు కాసినాయి, నేను ఏం ఎరువులు ఇచ్చినా మీరు తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మనం దీనికి ఎరువులు ఇచ్చుకుందాం. ఎందుకంటే నిన్న వర్షం పడిందండి. వర్షం పడ్డప్పుడు మనకి మెన్యూరు ఇచ్చే మొక్కలకి ఇస్తే, ఏదైనా మొక్కలకి ఇస్తే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుందండి, మొక్కలు బాగా ఎదుగుతాయి. అందుకోసమనే వర్షం పడ్డ ప్రతిసారి మొక్కలకి ఎరువులు కంపల్సరీ ఇవ్వాలండి. అది ఇచ్చిన తర్వాత మీకు కాయలు ఎన్ని కాయలు వచ్చినాయో చూపిస్తా. ఫస్ట్ అయితే మనం ఎరువులు ఇచ్చుకుందాం. ఇదిగోనండి, నైట్ వర్షం పడిందండి మాకు. అందుకోసమనే దీనికి కొంచెం ఎరువులు ఇద్దాము. అలాగే ఒక కాయ కాసింది, పండింది, అది తీసుకెళ్దామని వచ్చామండి. అందుకోసం ఇప్పుడు నేను ఏమేమి ఎరువులు తెచ్చాను అనేది చూపిస్తా చూడండి. ఇదిగోనండి, నైట్ కొన్ని బనానాలు తీసుకొచ్చాడు మా అబ్బాయి. ఇవన్నీ ఇవ్వను, కొన్ని ఇస్తాను. పండిపోయిన బనానా డైరెక్ట్ ఇస్తున్నా, ఎందుకంటే ఇది ఎర్రలు ఎక్కువ తయారవుతాయండి ఇది ఇలా ఇస్తే. ఇదేమో బోన్ మిల్ అండి, ఇది బోన్ మిల్. ఇది ఏమో అండి సీవీడ్ అండి. ఇదేమో కొంచెం పశువుల ఎరువు అండి. ఆల్రెడీ మేము అన్ని టబ్బులలో పశువుల ఎరువు మొత్తం కలిపేసుకొని మట్టి నింపుకొని పెట్టుకున్నామండి. కొంచెమే మిగిలిపోయింది, ఈ కొంచెం తీసుకొచ్చాను దీనికి మొక్కకి ఇద్దామని. ఇప్పుడు ఎలా వేస్తానో చూడండి మీరు. ఇది బోన్ మిల్ అండి, చాలా బలంగా కాయలు పెద్దగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకోసమనే బోన్ మిల్ ఇవ్వాలి. పెద్దగా ఉంది కదండి మొక్క, ఏం కాదు, కొంచెం ఎక్కువైనా పర్లే. ఇది సీవీడ్ అండి. చూడండి ముత్తి అలాగా ఎంత అందంగా ఉన్నాయో.
ఇది పశువుల ఎరువు అండి. మేము కొత్తగా మొక్కలు అన్నీ పెడదాము, అన్నీ మనం కొనకుండా పెట్టుకుందామని మట్టి ఎరువులు అన్నీ కలిపేసి నింపుకున్నామండి. అందుకోసం పశువుల ఎరువు అయిపోయింది, కొంచెం ఉండి తీసుకొచ్చాను. ఇదిగోనండి బనానాలు. ఇది ఎందుకంటే నేను ఇంత అది స్లోగా రిలీజ్ అవుతుందండి ఇలా డైరెక్ట్ వేస్తే మొక్కకి. మనము బెల్లము అది ఇది నానబెట్టి వేయాలి అంటే ఎండాకాలం పనిచేస్తుంది ఎక్కువ. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అండి మనం ఇలాగే వేసుకోవాలి. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు ఇది మంచిగా నానుతుందండి, నాని మొక్క మెల్లగా తీసుకుంటుంది. అందుకోసమని మనం ఇలా డైరెక్ట్ వేసుకోవాలండి. కొంచెము కాయ చిన్నగా వచ్చిందండి, ఎందుకంటే చాలా కాయలు వచ్చినందుకు ఏమో మరి కొంచెం పెద్దగా రావడానికి ట్రై చేయాలి. ఈ బనానా ఏమో హీటు ఏం కాదండి మట్టిలో, వర్షాకాలం కదండి, మనకేం భయపడాల్సిన అవసరమే లేదు. ఇలా ఇలా కప్పేయాలి. ఎందుకో చిన్నగా ఉన్నాయండి కాయలు మాత్రం. ఒక పొరపాటు చేశానండి, అదేం పొరపాటు అనేది చూపిస్తా చూడండి. నాలాగా మీరు చేయకూడదని చెప్తున్నా. అంతేనండి, వర్షాకాలం మెల్లగా చెట్టు మొక్క మంచిగా బలంగా తయారవుతుంది.
ఎక్కువ అవసరం లేదండి, కొంచెం తడిస్తే మట్టి సరిపోతుంది. నేను చేతి కడుక్కున్నట్టు అవుతుంది, ఈ మట్టి తడిచినట్టు అవుతుంది. అంతేనండి. వర్షం పడ్డా ఈ బనానా అనేది తొందరగా కిందికి వెళ్ళిపోదు, మట్టిలో మెల్లగా మొక్క తీసుకుంటుంది. అంతేనండి, అయిపోయింది వాటర్ పోసుడు. ఇప్పుడు మీకు కాయలు చూపిస్తారండి. పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూడండి కాయలు ఎన్ని ఉన్నాయో, రండి చూడండి. ఒక్కటే రోజు అండి 7 పువ్వులు పూసినాయండి డ్రాగన్ పువ్వులు. అది కూడా వీడియో తీసినాం, చూపిస్తా. ఇదిగోనండి ఇక్కడ ఉన్నాయి 2 చిన్నగా వచ్చినాయండి. ఇదిగో చాలా కాయలు ఉన్నాయండి, 30, 25 ఉండొచ్చు అట్లా. మేము ఎప్పుడు లెక్క పెట్టలే. మీకు ఎవరికైనా కావాలంటే నేను మొక్క పంపిస్తే ఎలా పంపించాలో చెప్పండి. మీరు మొక్కలు పెంచుకోవడమే మాకు కావాలి. అటు సైడ్ కిందికి ఉన్నాయండి, కిందికి ఉన్నాయి చాలా కిందికి. ఎందుకంటే మేము అటు మెట్లు ఉన్నాయి, ఎక్కేటప్పుడు అక్కడ కోసుకుందామని నేను అన్ని మండలన్నీ అటు వేసానండి. పువ్వులు అయితే చాలా అందంగా ఉంటాయండి. ఇక్కడ 2 ఉన్నాయండి, ఇటు 2 కాసినాయి అటు సైడ్ కిందికి. ఇది ఒకటి అటు ఉన్నాయి, అటు 2 కింద ఉన్నాయి, కింద ఇక్కడ అక్కడ చెట్టు మీద అండి పువ్వులు అందంగా ఉంటాయి. పువ్వుల కంటే కాయలు అందంగా ఉంటాయి, ఎందుకంటే రెడ్ కలర్ కదండి, గ్రీన్ మధ్యలో రెడ్ కలర్ dragon ఫ్రూట్స్ చూస్తుంటే ఆనందమే వేరండి. చిన్నపిల్లలు ఉండాలి కానీ ఎంత ఎంజాయ్ చేస్తారండి, భలే ఉంటుంది. మీరు పెంచుకోండి మొక్క.
ఇది కొంచెం పెద్దగా వచ్చింది, ఒక 5-6 పెద్దగా వచ్చినాయండి కాయలు. మొన్న 7 పువ్వులు పూసినాయండి డ్రాగన్ పువ్వులు, చాలా బాగున్నాయి. వీడియో తీసినాము, అది చూపిస్తా చూడండి. ఇదిగోనండి, ఇక్కడ కిందికి అందుతాయని ఈ పైన అటు నుండి ఇటు వేసామండి కిందికి, ఎందుకంటే మనకు దగ్గరగా ఉంటాయి కాయలని. పండుతున్నాయి ఇప్పుడే. ఇది పూసిన రోజు 3 పువ్వులు పూసినాయండి. సడన్గా అండి కలర్స్ వచ్చినాయి, అసలు మాకు తెలియనే తెలియదు. ఇంకా పడితే టైం అనుకున్నాము, పక్కన కలర్ వచ్చేసినాయి. భలే సంతోషమైందండి. ఇంకా వస్తాయండి. మనం ఇవి కాయలు అయిపోకముందే మళ్ళీ ఏం చేయాలి, ఇలాగే ఎరువులు ఇస్తూ ఉండాలి, కాస్తనే ఉంటాయి. ఎప్పటి వరకు అంటే దసరా వరకు కాస్తాయి కావచ్చండి నా ఐడియా. ఇంట్లో చెట్టు ఉంటే అండి ఎప్పుడు ఒకటి కోసుకొని తింటూ ఉంటాం. అదే బయట అయితే ఇప్పుడు తినాలనిపిస్తే రోడ్డుకి వెళ్ళాలి, కొనుక్కోవాలి, తెచ్చుకోవాలి. టైంకి దొరుకుతాయో దొరుకుతాయో తెలియదు. నేను చేసిన పొరపాటు మీరు చేయొద్దు అని చెప్పాను కదండి. అది పొరపాటు ఏంటో రండి చెప్తాను. ఇలా ఎప్పుడు మీరు చేయకండి, చెట్టు మొత్తం ఖరాబ్ అయిపోతుంది. నేనే చాలా బాధపడ్డాను. రండి చూపిస్తే ఏం చేశాను.
ఇదిగోనండి, ఇది గోడ మీద వేసినందుకండి ఈ గోడ వేడికి మొక్క అంతా పండు పండిపోయిందండి. పండు పండి ఇక్కడ కాయ, ఫస్ట్ కాయ ఒకటి వచ్చింది, రాలిపోయింది. ఈ గోడ మీద, ఈ గోడ వేడికి ఎండాకాలం మనం ఎప్పుడు గోడ మీద పెట్టుకోవద్దండి మొక్కని. చిన్న పందిరిలాగా వేసుకొని పందిరి మీద సెట్ చేసుకోవాలి తప్ప గోడల మీద మొక్క, dragon fruit మొక్కని గోడల మీద వేయకూడదు అని నేను తెలుసుకున్నా. మీరు కూడా నేను చేసిన తప్పు మీరు చేయకండి, గోడల మీద పెట్టకండి. పందిరిలాగా వేసుకొని పందిరి మీద పెంచుకుందాము. మొన్న 7 పువ్వులు వచ్చినాయని చెప్పాను కదండి, అవి కూడా చూపిస్తాను మీకు. చూడండి, వీడియో తీసాము, లాస్ట్కు చూపిస్తాం. ఇదిగోనండి, మీకు ఒకటి చెప్పాలి రండి. ఇంకొకటి పెట్టాను dragon fruit చెట్లు. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను పంపిస్తాను. అది ఎలా పంపించాలో మీరే అడ్రస్ చెప్పండి. చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఇదిగోనండి, ఇక్కడ కొత్తగా పెట్టుకున్నామండి, దాంట్లో నుంచి తీసి పెట్టుకున్నాను. ఇది కూడా అంతేనండి, గోడకు టచ్ అయినందువల్ల మొక్కంతా ఖరాబ్ అయిపోయిందండి. ఇదిగో చూడండి, చూడు ఎంత బాధ వేస్తుందండి మొక్కలు ఇలా ఖరాబ్ అయితే. ఇప్పుడు మనకు ఒకటి పండిందండి, అది కోసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, రండి కోసుకుందాం. చూడండి, 3, ఇది 2 దగ్గర దగ్గర వచ్చినాయండి. ఇది మళ్ళీ వచ్చిందండి. 3 వచ్చుడుగా ఏమో చిన్నగా వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి కొంచెం ఈసారన్నా పెద్దగా అయ్యేటట్టు చూద్దాం. కోస్తున్నాండి. అయ్యో, చిన్నదైనా అమృతం అండి. చూడండి, ఇంతకంటే సంతోషం ఇంకేమన్నా ఉందా అండి? 50 రూపాయలు పెడతా అండి, మనకి ఒక్క కాయ వస్తుందండి. అదే మనం మొక్కను పెంచుకుంటే ఒక 200 పెట్టి మొక్కను పెంచుకున్నాం అనుకోండి, ఎన్ని కాయలైనా తినచ్చండి. ఇప్పుడు నేను తిని చూపిస్తారండి, దీన్ని టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో రండి. చూడండి, ఎక్కువ మగ్గిపోయిందండి ఇది, చెట్టు మీదనే పండు పండింది. అసలు షాక్ అవసరం లేదు, అయినా తీసుకొచ్చాను, నాకు తెలియదు కదా. చిన్నగా వచ్చిందండి. అయినా ఇది కొంచెం దేవుడికి పెడదామండి.
చూడండి, ఈ సంతోషంలో ఏ సంతోషం ఎక్కువ అండి చెప్పండి. బా కలర్ఫుల్ అండి, మన చెట్ల మీది అండి. ఎంత కలర్ అండి, బయట కొంటే అయితే ఇంత కలర్ ఎప్పుడు లేదండి. ఫస్ట్ టైం అండి. అసలు ఎప్పుడైనా నేను చెట్ల మీద కోసుకొని తింటానండి ఏ ఫ్రూట్ అయినా. మా అమ్మ వాళ్ళకు అన్ని మొక్కలు ఉన్నాయండి, అక్కడికి వెళ్తే అన్ని కాయలు తింటాము. ఇప్పుడు మేము తింటున్నాం ఇక్కడ. చూడండి, మీరు పెంచుకోండి, నాలాగా మీరు తినండి. చాలా బాగుందండి, చెప్పడం కాదు. ఆల్రెడీ మొక్కను పెంచుకొని తిన్న వాళ్ళకి నా ఫీలింగ్ అర్థమవుతుంది. మీరు కూడా ఇలాగే చెట్టు పెంచుకోండి. కొంచెం ప్లేస్ ఉన్నా సరే అండి ఈ మొక్క పెట్టుకోండి. కావాలంటే నేను పంపిస్తానండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఓకే అండి, బాయ్.